Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనాన్ని చూసుకుందాం. దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలంతో అభిషేకించెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు ఒక వ్యక్తిని హెచ్చించగలడు. దేవుడు ఒక వ్యక్తిని అభిషేకిస్తే అతను హెచ్చింపబడతాడు, జీవితంలో ఉన్నతమైన స్థితిలో ఉంటాడని ఈ వచనం ద్వారా మనం అర్థం చేసుకుంటా ఉన్నాం. మరి ఈ యొక్క అధ్యాయంలో మరి ఎవరి గురించి ఈ వచనం రాయబడింది అని మనము ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఈ యొక్క వచనం రాయబడింది. దేవుడు మరి యేసుక్రీస్తు ప్రభువారికి ఉన్నతమైన నామమును అనుగ్రహించినాడు. అన్ని నామముల కంటే పైనామముగా యేసుక్రీస్తు ప్రభువారి నామాన్ని నుంచి ఆయనను హెచ్చించినాడు. ఆనంద తైలముతో దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని అభిషేకించినాడు. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అన్న వాక్కుని కూడా పరలోకం నుంచి తండ్రి గొప్ప శబ్దంతో మరి యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిజం తీసుకున్న సమయంలో మాట్లాడడం కూడా మనం చూస్తా ఉన్నాం. మరి ఈ యొక్క పత్రికను, హెబ్రీయులకు రాసిన ఈ పత్రిక అపోస్తుడైన పౌలు రాస్తా ఉన్నాడు. హెబ్రీయులకు ఈ పత్రిక రాస్తూ యేసుక్రీస్తు ప్రభువారిని దైవకుమారునిగా వారికి పరిచయం చేస్తా ఉన్నాడు. హెబ్రీయులు, యూదులు, మరి ఇజ్రాయేలు ప్రజలు యేసుక్రీస్తు ప్రభువారిని ప్రవక్తగా అని అంగీకరిస్తూ ఉంటే, లేదా ఒక మామూలు వ్యక్తిగా అని ఆలోచన చేస్తుంటే, మరి పాత నిబంధనలో ఉన్న ప్రవచన వాక్యాలను ఎత్తి చూపిస్తూ, మరి ఈ యొక్క లోకాలు సమస్తము కూడా, ఈ భూమి ఆకాశాలు కూడా, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ద్వారా జరిగినాయి. ఆయన దైవ కుమారుడు. ఇదిగో ఈ దినమును నేను నిన్ను కని ఉన్నాను, నీవు నా కుమారుడవు, ఈ నా కుడి పార్శ్వమందు ఆసీనుడై ఉంటాడు అని కీర్తనల గ్రంథంలో రాయబడిన ప్రవచన వాక్యాలను కూడా ఎత్తి చూపిస్తూ అపోస్తుడైన పౌలు యేసుక్రీస్తు ప్రభువారిని దైవ కుమారునిగా పరిచయం చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి ప్రపంచములు యేసుక్రీస్తు ద్వారా ఏర్పడ్డాయి. ఈ యొక్క లోకము యేసుక్రీస్తు ద్వారా ఏర్పడింది. ప్రభు ద్వారానే కార్యాలు జరుగుతా ఉన్నాయి. పరలోకము భూలోకము సమాధాన పడింది యేసుక్రీస్తు ద్వారానే. ఆయన సిలువలో మరణించడం ద్వారానే పాపికి రక్షణ ఉన్నది. ఈ యొక్క అద్భుతమైన మాటలు అపోస్తుడైన పౌలు ఈ యొక్క అధ్యాయంలో మనకు రాస్తా ఉన్నాడు. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు యేసుక్రీస్తు ప్రభువారు కేవలము ఒక ప్రవక్త అని నమ్ముతున్నావా? యేసుక్రీస్తు ప్రభువారు కేవలం ఒక చరిత్రకారుడని నమ్ముతున్నావా? లేదా యేసుక్రీస్తు ప్రభువారు మరి దైవమని, దైవ కుమారుడని, ఈ లోకానికి మానవునిగా వచ్చిన మరి ఆ వాక్యమై ఉన్న దేవుడే ఈ లోకానికి వచ్చిన ఆ తండ్రి యొక్క స్వరూపమై ఉన్నాడని విశ్వసిస్తున్నావా? ఒక్కసారి మనల్ని మనము ఆలోచించుకొని లేఖనానుసారంగా, మరి బైబిల్ వచనానుసారంగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రక్షకునిగా జన్మించినాడు, దైవ కుమారునిగా జన్మించినాడు. నేను నా తండ్రి ఏకమై ఉన్నామని ప్రభు చెప్పినాడు కదండి. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా సమస్తము ఏర్పడ్డాయి. ఈ లోకానికి రక్షణ కూడా యేసుక్రీస్తు ద్వారానే వచ్చింది. తన పవిత్ర రక్తాన్ని యేసుక్రీస్తు ప్రభువారి సిలువలో కార్చడం ద్వారా పాపికి రక్షణ వచ్చింది. ఎవరైనా సరే రక్షణ పొందాలి, మరి నిత్య జీవం చేరుకోవాలంటే కేవలం యేసుక్రీస్తు ద్వారా మాత్రమే. పాపికి పరలోకం కావాలన్నా, మోక్షం రావాలన్నా, ఈ లోకంలో నీవు క్షమింపబడి మరి నిత్య జీవానికి అర్హుడుగా జీవించాలన్నా, ఒక గొప్ప నిరీక్షణ నీకు రావాలన్నా అది కేవలం యేసుక్రీస్తు ద్వారానే జరుగుతుంది. నేనే మార్గము, సత్యమని, మార్గము, జీవమని ప్రభు చెప్పినాడు. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు కూడా ఈ హెబ్రీయులకు రాసిన పత్రికలో అనేక ప్రవచన వాక్యాలను ఎత్తి చూపిస్తూ, ఈయన మన ప్రధాన యాజకుడు, నిరంతరం నిలిచి ఒకే బలిని అర్పించినాడు. మరి దేవుని యొక్క స్వరూపం యేసుక్రీస్తు ప్రభువారని ఎంతో ఖచ్చితంగా చెప్తా ఉన్నాడు. మరి వచనాలన్నింటినీ ఆధారం చేసుకొని క్రీస్తును మన సొంత రక్షకునిగా అంగీకరించి మన పాపములను మనం కడుక్కొని మరి నూతన జీవం పొందుకొని క్రీస్తుకు సాక్షిగా జీవించుదుం గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. అయా, మరి క్రీస్తును సొంత రక్షకునిగా వారు అంగీకరించి వారి హృదయంలో చేర్చుకొని నీకు సాక్షిగా ముందుకు సాగే కృప మా అందరికి అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.